అక్రిడేషన్ media కార్డులకు ఎలాంటి తేడా లేదని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. డెస్క్ జర్నలిస్టులు ఆందోళన చెందవద్దని చెప్పారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో T W J F desk journalist federation of తెలంగాణకు చెందిన ప్రతినిధులు మంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి తమ సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. ప్రభుత్వ పరంగా అక్రిడేషన్ కార్డులకు కార్డులకు వర్తించే ప్రతి ప్రయోజనం media కార్డులకు సైతం వర్తిస్తుందని భరోసా ఇచ్చారు. డెస్క్ జర్నలిస్టులు ఎలాంటి అపోహలకు గురికావద్దని జీవో రెండు వందల యాభై రెండులో మార్పులు చేసి లిఖిత పూర్వకంగా ఇస్తామని హామీ ఇచ్చారు. కొంతమంది అపోహలకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నారని, ఎలాంటి ప్రతి పక్షపాతం లేదన్నారు. ఎవరు ఆందోళన చెందవద్దని, అన్ని విధాలుగా తానున్నానని చెప్పారు. దీన్ని రెండు విభాగాలుగా చూడాలన్నారు. ఆలోచన కాదని ప్రభుత్వ పరంగా అన్ని సంక్షేమ పథకాలను వర్తింపచేస్తామని అన్నారు. అర్హులైన నిజమైన జర్నలిస్టులకు మేలు చేయాలన్న సంకల్పం, సదుద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు. తెలంగాణలో మినహా దేశంలో ఇంత పెద్ద మొత్తంలో అక్రిడేషన్ కార్డులు ఇస్తున్న రాష్ట్రం మరొకటి లేదని గుర్తు చేశారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసిన వెంటనే రాష్ట్రంలోని అన్ని జర్నలిస్టు సంఘాలతో సమావేశం నిర్వహించి ఆ సమావేశానికి డెస్క్ జర్నలిస్టులకు సైతం ఆహ్వానిస్తామని చెప్పారు. అందరి అభిప్రాయాలు, సలహాలు, సూచనలను తీసుకొని జర్నలిస్టులకు మరింత ప్రయోజనం చేకూరే విధంగా జీవో రెండు వందల యాభై రెండులో మార్పులు చేర్పులు చేస్తామని హామీ ఇచ్చారు.